తెలంగాణలో రెండవ అతిపెద్దదైన శ్రీ మల్లికార్జున స్వామి కొమురవెల్లి దేవస్థానం శైవక్షేత్రమైనటువంటి మహాజాతర జరుగుతుంది. ఆ మహాజాతర డిసెంబర్ 14 నుండి కళ్యాణంతో స్టార్ట్ అయి మార్చి 18 దాకా ఈ జాతర జరుగుతూ ఉంటుంది. ఈ జాతరకు అనుగుణంగా మొన్న ఫస్ట్ వారం పట్నం వారం అంటారు, సెకండ్ వారం లష్కర్ వారం అంటారు. ఈరోజు ఇది మూడో వారం. ఈ మూడు వారాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆ భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా తాగునీరే కానీ, అదేవిధంగా మిగతా క్యూ లైన్ల కాడ కానీ, డ్రింకింగ్ వాటరే కానీ, మిగతా పోలీసు వ్యవస్థ కానీ, అందరూ అన్ని వ్యవస్థలను కలుపుకొని ముందుకు పోతా ఉన్నది మా పాలక మండలి. అదేవిధంగా భక్తులకు కూడా ఏ అసౌకర్యం కలగకుండా ముందుకు పోతా ఉన్నాం. రానున్న రోజులు కూడా ఈరోజు ఫిబ్రవరి 1వ తారీఖు, ఇది మూడో ఆదివారం. రానున్న మార్చి 18 వరకు కూడా నడుస్తూ ఉంటుంది. అదేవిధంగా శివరాత్రి కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉంటారు. ఆ భక్తులకు అనుగుణంగా మేము 15 తారీఖు రోజు, దాదాపు 15 తారీఖు రోజు పెద్దపట్నం ఉంటుంది, అగ్నిగుండాలు ఉంటాయి, శివరాత్రి ఉంది. వీటి అన్నిటి కూడా భక్తులకు వాళ్ళకు అసౌకర్యం కలగకుండా టాయిలెట్సే కానీ ఇంకేదైనా కానీ మొత్తం అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అదేవిధంగా రానున్న ఒక దాదాపు ఈ మంత్ ఎండింగ్ లోపే క్యూ లైన్ బిల్డింగే కానీ, 50 రూముల బిల్డింగే కానీ, మన భక్తులకు సౌకర్యాలు ఇంకా ఇది పోకుండా కూడా డెవలప్మెంట్ విషయంలో మిగతాయి కూడా నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా వాటర్ ప్లాంట్ కూడా రీఓపెన్ చేసాం, చిన్న ప్రాబ్లం ఉండగా. మిగతా కార్యక్రమాలు గుండం కూడా అది చిన్న ప్రాబ్లం ఉండే అది కూడా చేసేసినాం. భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా, ఎందుకంటే భక్తులు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా, వివిధ తమిళనాడు, ఛత్తీస్గఢ్, వివిధ రాష్ట్రాల నుంచి, భారతదేశంలో వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. కాబట్టి ఆ భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఈ మల్లన్న స్వామిని దర్శించుకున్న భక్తులకు కానీ, మిగతా ఆ రాష్ట్రాల ప్రజలకే కానీ, మన తెలుగు రాష్ట్రాల ప్రజలకు కానీ ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి, సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆ మల్లికార్జున స్వామిని కోరుకుంటూ.
స్టార్ట్ అయిన కాంచి ఇప్పటి వరకు ఈ ఆదాయము, ఈ భక్తులు ఎట్లా, ఏ విధంగా వచ్చారు? అసలు ఆదాయం ఏమన్నా?
మేడారం స్టార్ట్ అయింది కాబట్టి మేడారం స్టార్ట్ అయ్యే ముందు కూడా లాస్ట్ ముందు వారం కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు. వాస్తవం చెప్పాలంటే ఫస్ట్ వారం రోజు 52,000 మంది వచ్చారు. ఫస్ట్ వారం పట్నం వారం రోజు 52,000 మంది వచ్చారు. సెకండ్ లస్కర్ వారం అంటారు. దాని తర్వాత మన మేడారం జాతర ఉన్నది కాబట్టి సెకండ్ వారం రోజు దాదాపు 64,000 చిల్లర మంది వచ్చారు. 64,000 చిల్లర మంది వచ్చిన అంటే 64,000 చిల్లర అంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తిరుపతికి ఒక రోజు కూడా నాకు తెలిసినంత వరకు 50 నుంచి 60, 65 వేల మంది వస్తారు. తిరుపతికి వచ్చినంత భక్తులు వచ్చారు. కాబట్టి ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఆ భక్తుల మీద, ప్రజల మీద, అందరి మీద ఉండాలని చెప్పేసి మేము కూడా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఆ రోజు దాదాపు 15 గంటలు స్టాండింగ్లో ఉండి భక్తులకు మా టీం కూడా, పాలక మండలి సభ్యులను కూడా అందరం స్టాండింగ్లో ఉండి 15 గంటలు ఇటు పోలీసు వ్యవస్థే కానీ, ఇటు మన ఎండోమెంట్ డిపార్ట్మెంటే కానీ, అదేవిధంగా వాలంటీర్సే కానీ, అదేవిధంగా అయ్యగారులే కానీ, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అంటే ఇంట్లో సొంత పని లెక్క వాళ్ళు మాది, మా గుడి, మా భక్తులు, మా భక్తులకు అసౌకర్యం కలగొద్దని చెప్పేసి వాళ్ళందరూ కూడా దాదాపు 15-18 గంటలు ఆ రోజు పనిచేయడం జరిగింది. పొద్దున 6 గంటలకు స్టార్ట్ అయిన గుడి రాత్రి 12, 12:40కి బంద్ చేయడం జరిగింది. వారందరూ కూడా పేరు పేరున మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి వారికి కూడా పాలక మండలి తరఫున వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు మీరు ఈ గుడి, మన దేవాలయం చైర్మన్ అయిన కంచి ఆదాయం ఎంచు?
ఆదాయం అనేది ఉండి లెక్కింపు పెడుతున్నాం. ఆదాయం అనేది మన జాతర స్టార్ట్ అయింది, డిసెంబర్ 14 నాడు స్టార్ట్ అయింది. 14 తర్వాత మళ్ళీ మార్చి 18 వరకు ఈ జాతర కొనసాగుతుంది. ఆదాయం అనేది ఇప్పుడు కాకుండా ఈ 14, డిసెంబర్ 14 నుంచి స్టార్ట్ అయిన నుంచి, కళ్యాణం నుంచి స్టార్ట్ అయిన నుంచి మార్చి 18 తర్వాత మొత్తం ఈ జాతరకు సంబంధించి, ఈ సంవత్సరానికి సంబంధించి ఎంత ఆదాయం వచ్చిందో అప్పుడు మొత్తం అన్ని సవివరంగా తెలియజేస్తాం.
రేపు వచ్చే శివరాత్రికి ఏమేమి సదుపాయాలు చేస్తున్నారు భక్తులకి?
భక్తులకు అన్ని రకాల తోటబావి కాడ కూడా అగ్నిగుండానికి కానీ, అదేవిధంగా పట్నానికి కానీ ఎంతమంది భక్తులు అంటే, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఎక్కువ వస్తారని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం. దానికి అనుగుణంగానే బారికేడ్స్ కానీ, అన్ని రకాల అంటే ఎంతమంది సెక్యూరిటీ ఎట్లా ఉండాలి, పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తారు, ఎంత ఉండాలి అని చెప్పేసి మళ్ళొకసారి ఈ 15 లోపు కూడా మళ్ళీ మా పాలక మండలి కానీ, ఈ ఎండోమెంట్ ఈఓ గారు కానీ, అందరం కూర్చుని, పోలీస్ శాఖ కానీ అందరం కూర్చుంటే చర్చించి దానికి అనుగుణంగానే మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఎంతమంది భక్తులు వచ్చినా లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ వస్తారు కాబట్టి దానికి అనుగుణంగానే ఏర్పాటు చేసుకుంటూ మేమందరం కూడా పనిచేసుకుంటూ దాన్ని విజయవంతం.